Hi, good evening. ఈరోజు మాకు
అండి
గూగుల్ యాడ్సెన్స్ నుంచి pin వచ్చిందనమాట. మేడం దగ్గరికి వచ్చింది, పోస్ట్ ఆఫీస్ మేడం దగ్గరికి. మేడం వచ్చి మాకు ఫోన్ చేసి ఇచ్చారనమాట. ఒకసారి చూద్దాం, మాట్లాడండి మేడం, ఏమొచ్చింది.
చూడండి, శ్రీ గొల్లా శ్రీనివాసుల పేరుతో Google pin వచ్చింది. ఇది ఈరోజు వీళ్ళకి నా చేతుల ద్వారా ఇవ్వబోతున్నాను. మంచి సక్సెస్తో వీళ్ళు మా ఊరికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
YouTube channel నుంచి.
Thank you, thank you.
ఈ సైడ్స్లో కట్ చేయండి.
Thank you.
ఒకసారి ఓపెన్ చేయి చూద్దాం. ఓపెన్ చేయండి మీరే. ఏమొచ్చింది దాంట్లో? ఒక పిన్ వస్తుందంట. ఈ పిన్ వచ్చి మనం
ఇదే.
ఇదేనా? ఇది 684582 ఇదేనా?
4582. ఇదే.
అబ్బా, దీనికోసం ఇన్ని రోజులు కష్టపడినాను కదా.
ఇది కష్టం ఊరికే పోదు సీను.
వీడియోలు పెట్టి ఒక ఛానల్ పోయి రెండో ఛానల్
ఒక ఛానల్ ఎగిరిపోయింది.
చూడు, ఈ అడ్రస్ వెరిఫై చేయడానికి 4 మంత్స్ పట్టింది నన్ను.
మీకు అడ్రస్ వెరిఫై చేయడం. అట్లే ఫ్రెండ్స్, గ్రీన్ బ్లాక్స్ లావణ్య మేడం గారిది youtube ఛానల్ ఉందండి. బాగా కష్టపడుతుంది, సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను మనస్ఫూర్తిగా. అట్లే మీరు కూడా ఒకసారి గ్రీన్ బాక్స్ లావణ్య కింద కామెంట్ బాక్స్లో అక్క ఛానల్ నేమ్ ఇస్తాను, ఒకసారి చూడండి, సపోర్ట్ చేయండి. మేడంకు కూడా తొందరగా ఇలాంటి పిన్ రావాలని కోరుకుంటున్నాను.
Thank you.
మొత్తానికి గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకైతే pin వచ్చిందనమాట. ఓపెన్ చేస్తే ఇది పోస్ట్ అన్న వచ్చినాడు మా ఇంటికాడికి. అదే మీరు ఫోన్ ఇచ్చినారు చూడు అప్పుడు, అడ్రస్ ఇల్లు మారినాం కదా పక్కకి.
సైద్ భాష పాత అడ్రస్కి వెళ్ళిపోయింది. లైవ్ చేసేసింది.
ఇది pin నెంబర్ అనమాట. Your pin ఇది వచ్చింది నెంబరు. ఈ నెంబరు మెయిల్ వచ్చింటుంది, నాకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో వెరిఫై అని ఉంటుంది. వెరిఫైలో వచ్చి ఈ నెంబర్ కొట్టినామంటే మనం బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి వాళ్ళు ఓటీపీ పంపించినట్టు అనమాట.
ఇది ఓకే ఓకే, లింకప్ అవుతుంది,
ఇది ఓటీపీ ఎంటర్ చేస్తే ఇంకా $100 అయితేనే మన బ్యాంకులోకి ఆటోమేటిక్గా క్రెడిట్ అవుతుంది.
క్రెడిట్ అవుతాం.
ఒకసారి ఎంటర్ చేస్తే చాలు ఇంకా ఇదేం లేదు ఇన్స్ట్రక్షన్సా?
నుంచి Google pin సర్వర్ అదే అవును చెప్పావు కదా
నేనేం చేసిన అంటే మెయిల్ డిలీట్ చేసేసాను.
అయ్యో! ఎందుకు?
అది ఏందో ఫోను ఫుల్గా ఉండదు మెమరీ అని చెప్పేసి మెయిల్ డిలీట్ చేసిన.
ఆ!
మళ్ళీ మా క్రియేటర్ ఒకడు ఉండాలి నెల్లూరులో, ఆయన ఫోన్ చేస్తే
ఆ! ఆ!
అన్న
ఆ! ఎవరన్నా?
నెల్లూరు నుంచి రొయ్యలు పంపిస్తారులే
నా ఫ్రెండ్
ఆ!
ఆ అన్న.
ఈసారి రొయ్యలు నాకు కూడా.
సరే ఈసారి పంపించామని చెప్తాను.
ఏందబ్బా రొయ్యలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకున్నాను. మొన్న ఇలా పెట్టించా.
ఆ అన్నకి డబ్బులు వచ్చాక ఫేస్బుక్ లో మాకు పార్టీ అన్నమాట.
ఆ! ఆహా! అవునా?
ఆ చేపలు, రొయ్యలు,
ఓకే.
వాడికి
తాటికాయి, పెద్ద తాటికాయ కూడా, ఆ
ఆ! ఆ తాటికాయ కూడా అక్కడి నుంచే వచ్చిందా?
ఫేస్బుక్లో వచ్చినాయి డబ్బులు.
చాక్లెట్లు పంపించారు.
హ్మ్.
బాబు మిస్టర్ ఎంకే వ్లాగ్స్, ఈసారి అక్కక్కడ రొయ్యలు కావాలంట బాబు, ఈసారి పంపించేవాడు పంపించమని చెప్తాను.
మళ్ళీ
లేక ఇదే నీకు వచ్చేది కూడా ఇదే మార్గం వస్తుంది.
ఓకే.
ఇంకా ఏమన్నా
అది రావడానికి నాకు ఇంకా ఎంత టైం పడుతుందో.
కష్టపడాలా, కష్టపడి చేస్తా, వీడియోలు చేస్తానే ఉండాలి కంటిన్యూగా.
అవును. కష్టపడకపోతే ఏది సాధించలేం. కష్టపడాలి.
ఏమో బహుశా ఏమన్నా అప్డేట్ అయితే ఇప్పుడు వరకు ఈ పోస్టులు వస్తుంది, ఇంకా వచ్చే అప్డేట్లు ఏమన్నా తీసేసి డైరెక్ట్గా మెయిల్ ఏమన్నా పెడితే ఇచ్చేయచ్చు, చెప్పలేము.
ఆ! డైరెక్ట్‌గా మెయిల్‌కే ఇచ్చేయొచ్చు.
ఇప్పటికైతే మామూలు నార్మల్ ప్రాసెసే నాకు వచ్చేంత వరకు.
హ్మ్. ఇంకా కొంచెం ఎక్కువ కంటెంట్ ఉండేటివి పెడతా ఉంటే ఇంకా.
ఈ మధ్యలో వదిలేసింటి నేను, ఇంట్రెస్ట్ లేక ఛానల్ పోయిందిలే అని.
ఆ!
ఎప్పుడైతే డాలర్లు చూస్తున్నానో మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తుంది.
<laughs>
డబ్బులు కనపడతా ఉంటే ఇంకా చేద్దాం అనిపిస్తుంది.
అంతే గదా! ఎవరికైనా చిన్న పిల్లలకైనా సరే చాక్లెట్స్, బిస్కెట్స్.
ఆయన మౌంటేషన్ అయ్యి ఛానల్ ఎగిరిపోయింది అక్క అప్పుడు.
ఆ!
చాలా బాధేసింది.
ఇంకా సర్లే
ఆ ఛానెల్ గదా! అవును.
డబ్బులు రాకుండా దీన్ని
అదేంటి ఈ పాటికి ఇంగా అంతే ఇంట్రెస్ట్ పోయుంటది.
అప్పుడు వదిలేశాడు.
మళ్ళీ డబ్బులు చూసేవాడికి సర్లే ఏదో ఒకటి చేద్దాము అని చేస్తాను.
ఇంకా అటువంటి పెద్ద పెద్ద కట్లతో చేతికి తీసుకునే రోజు కూడా వస్తదిలే.
అంత వద్దులేక అంత రాలేదు వస్తుందా
ఆ! లేదు. ఆ! లేదు. ఏదైనా సరే దేనికోసమైనా మనము చెయ్యాలి గదా!
ఓపికగా చేస్తా ఉంటే
ఫస్ట్ ప్రయత్నం అంటూ చేయాలి గదా!
అంటే ఒకటి
అది వస్తుందో రాదో రెండో కదా!
నేను అనుకునేది ఒకటి ఎట్లయినా youtube అమెరికా డాలర్ మనకు అకౌంట్కి రావాలి, అదొక్కటే.
రావాలా. అదెంతన్నా గాని.
ఇంకెంతన్నా కానీ అది 100 రూపాయలు కానీలే మన
అది. ఆ!
2 రూపాయలు కానీలే.
అకౌంట్కి రావాలా. ఇప్పుడు అని వీడియోలు ఫస్ట్ youtube లో ఏం చూస్తే అరే వాళ్ళకి అంత డబ్బులు వచ్చింది, వీళ్ళకి వచ్చింది, వాళ్ళ లక్షలు
ఆ!
అది అబద్ధమేమో అనుకుంటాం మేమైతే.
మనకు అట్లా కాదు, అంత వస్తుంది
లేదు.
నేనైతే అట్లే అనుకున్నాక.
చూస్తాను, కనీసం మనకు ఎందుకు రాదు అని గట్టిగా చూసుకుంటూ వచ్చినాము.
<laughs>
కనీసం ఒక్కసారైనా పడితే చాలు youtube లో.
నిజంగా చానా హ్యాపీ ఏసింది నాకు. అది ఏందో వస్తుందన్నట్టు Google pin. అది చూసేది హ్యాపీ అయిపోయింది నాకు కూడా.
అదే చెప్పిన
ఇందాకే తెచ్చిచ్చినాడు అన్న పోయినాడు నేను ఈరోజు, నేను పోలా ఈరోజు. దేవన్న తెచ్చిచ్చి.
మీకు అడ్వాన్స్గా చెప్పి పెట్టిన ముందుగానే, ఏ ఆయన ఒకవేళ మీకు తెలిసి ఉంటుంది కదా
ఆ! ఆ! నిన్న అడిగితే నిన్న పి శ్రీనివాసులు అన్నాడు.
వాళ్ళు
కాదు కాదు, జి శ్రీనివాసులు అంటే మళ్ళా మాట్లాడు ఒకసారి అంటే మళ్ళా
జీ అదే ఫ్రెండ్స్, ఈరోజు అదే విషయము. మనకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి pin వచ్చింది.
Full happy.
ఇంకా చేయాల్సింది పేమెంట్ వీడియో. ఏ రోజు వచ్చినా ఖచ్చితంగా ఫస్ట్ పేమెంట్, తప్పకుండా పేమెంట్ వీడియో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాం అనమాట.
తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ మాత్రం చెప్పాలి. Family.
అదే విషయం. ఓకే, thank you అండి.
Thank you very much అండి.
Thank you, bye.